నమస్తే sir, good morning sir.
Morning. Good morning Sasidev. నమస్కారం, నమస్కారం, నమస్తే అమ్మా. నమస్కారం, నమస్కారం,
లాగాలి సార్. నమస్కారం, బాగున్నారా? Good morning.
నమస్కారం. Hi, good morning.
Explain చేయండి
నమస్తే.
నమస్తే సార్.
గుడ్. కూర్చోండి అమ్మా.
సార్. ఇది సార్ కొత్త విధానం తీసుకొచ్చాం సార్. ఇది ఎందుకు తయారు చేసామంటే ఎఫ్ఎల్ఎన్, గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అనేది మనం విధానం తీసుకొచ్చాము. అంటే ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ జరుగుతుందా లేదా అని టెక్నాలజీతో జోడించి, ఏఐ వాడి టెక్నాలజీతో జోడించి ఇంగ్లీష్, తెలుగు, మన మ్యాథమెటిక్స్ మూడు అసెస్మెంట్ చేసేదానికి ఇప్పుడు యాప్ వాడుతున్నాం సార్. ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు చేసాము. దాంట్లో సుమారుగా 10 లక్షల మంది పిల్లలు అయిపోయారు సార్. అసెస్మెంట్ జరిగింది. ఇప్పుడు రిపోర్ట్ కార్డు తయారు చేస్తున్నాం సార్ పిల్లలకి. స్టేట్ మొత్తము రిపోర్ట్ కార్డు తయారు చేసి, సో అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది అడ్మినిస్టర్ చేశారు సార్. చేసి అది we are now studying sir. So ఎక్కడ ఎవరు వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి ఎట్లా ఇంటర్వెన్షన్ చేయాలని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం sir. So we have used an app sir, design online.
ఇది how many topics sir?
చిన్నది చేస్తున్నారా?
This ఈ పాప
ఎవరు ఎవరు చేస్తున్నారా? పాప చేస్తున్నారు.
ఈ పాపది.
sir, she studying third class sir.
అదే పాపకి
Shruti sir. మా పాపకి గుర్తించమని కరెక్టా కాదా?
క్వశ్చన్స్ ఆన్సర్ చేయనా?
చెప్పం.
పార.
సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి,
పార.
క్వశ్చన్ పారా.
సెలెక్ట్ చేయి.
ముందు Okay, నువ్వు పెడతావా, ఎవరు మనం పెట్టుకుంటాం?
Select correct sir. Enumerator need to select correct sir. మనమే sir, enumerator sir.
మనం పెట్టాలి sir.
Then we go to next sir.
ష.
చా
క్ష.
చా.
క.
O the ధ
The the అర్ధ.
ధ.
ఓకే.
ఊడ.
Here, sir.